చూసారు కదా ఫ్రెండ్స్, అదిగో తేనె అయితే లోనకుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవాళ అయితే మేము ఒకసారి కృత యూత్ మీ ముందుకు రావడం జరిగింది. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మా ప్రాంతంలో మేము ఏ విధంగా తేనె తీస్తామనేది ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? తేనె అక్కడ ఉంది అని ఎలా తెలుసుకుంటామనేది కూడా ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. వీడియో నచ్చినట్లే ఖచ్చితంగా ఒక లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు తేనె చూడడం వెళ్ళిపోదాం. చూసారా మేమైతే ఏ విధంగా తేనె చూస్తామనేది. ముందుగా చూడండి, మా ముందునేమో సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు ఉన్నప్పుడు సూర్య సూర్యకాంతికి మనము క్రాస్గా నిలబడి చూడాలండి. అప్పుడు మనకు తేనెటీగలు అనేది కనిపిస్తాయి అన్నమాట. బాగుందా? ఈగలు వస్తున్నాయి లేదా బా? చూసారా, ఆ ఈగలు అయితే వస్తున్నాయి. ఒకసారి వెళ్దాము. ఎక్కడ బా, ఎక్కడ పడుతున్నాయి బా ఈగలు? ఓకే అండి, ఇక్కడ ఈగలు పడుతున్నాయి. మా బావ చూసాడు, పడుతున్నాయి లేదు ఇప్పుడు చూపిస్తాను. ఉన్నాయి బా? ఉందా లేదు బా?
ఉంది బా, దూరుతున్నారు.
ఈగలు దూరుతున్నాయా? చూసారా మనం ఏ విధంగా చూసామనేది. ఎప్పుడే మనకు సూర్యుడు సూర్యకాంతి మనం ఎదుట నిలబడి అలా చూస్తామనుకో ఈగలు అనేది వెళ్తుంటాయండి. అప్పుడు మాకు ఈగలు కనిపిస్తాయి అన్నమాట. ఎలా కనిపిస్తాయి అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను. ఎక్కడ బా ఉందా? ఇది
ఈ రాయి ఎక్కాలి.
రాయిపొర కిందన ఉందా? ఫ్రెండ్స్, మీకు తేనెటీగలు ఏ విధంగా లోనికి వెళ్తున్నాయి చూపిస్తాను చూడండి. చూసారా ఈగలు ఎలా వస్తున్నాయి? చూస్తారు కదండి, ఇంత క్లారిటీగా అయితే మీకు చూపిస్తున్నాను తేనెటీగలు అయితే ఏ విధంగా వెళ్తున్నాయి అనేది. ఓకే, మనం ఈ తేనెని అయితే తీద్దాం. ఇప్పుడు తేనె ఉందా లేదో తీసి చూద్దాం ఒకసారి. ఇక్కడైతే మా బావ తీస్తున్నాడు, రాయి తీస్తున్నాడు. రాయి తీసి బావ నా మీదకి వచ్చేస్తుంది అది. ఈడు తీయడానికి అయితే అవ్వట్లేదండి ఇక్కడ, ఎందుకంటే తుప్పలు ఉన్నాయి. మెల్లకి తీరా బా, పర్లేదులే. మీదకి వచ్చేస్తే చూడు, పట్టుకో బా. ఎక్కడ తేనెలు ఉన్నాయనేది చూపిస్తాను. ఉందా లేదు బావ?
కదులుతుందా?
చూసారు కదా ఫ్రెండ్స్, అదిగో తేనె అయితే లోనకుంది. ఈ తేనెని అయితే మనం తీసుకుందాం ఇప్పుడు. చూసారు కదా తేనె అయితే ఏ విధంగా ఉందనేది. ఈ రాయి కదిపిన తర్వాత అయితే మాకు తేనె కనిపించింది. చూడండి తేనెటీగలు ఎలా వాలుతున్నాయో. రాయి తీసిన తర్వాత ఇంకా చూపిస్తాను.
ఫ్రెండ్స్,
చూసారా మా బావ అయితే తేనె తీశాడు.
ఉన్నాయి బావా.
బా
ఆకు తీసుకో, ఆకు తీసుకో. ఇది ఇది ఆకు చూసారా, తేనె పట్టు ఇది. ఇక్కడైతే చాలా ఎక్కువ ఉన్నాయండి, దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను. చూసారా తేనె పట్టు, పైన అయితే ఐలు ఉన్నాయి, కిందనైతే ఈగ తేనెట్టు ఉన్నాయి అన్నమాట. మీకు దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను. ఓ ఈ రాళ్ళు పడతాయి బొమ్మ మీదకి. చూసారు కదండి తేనె పట్టు ఎలా ఉంటుందనేది చూసారా. లోనకైతే తేనె పట్టు ఏ విధంగా ఉందనేది, ఈ విధంగా అయితే తేనె పట్టు ఉంటుంది. తేనె పట్టును అయితే ఇంత క్లారిటీగా చూపిస్తాను లోనకి తీసుకెళ్ళి. ఈ విధంగా అయితే ఇప్పుడు చూసి ఉండారనుకుంటా. చూసారా ఆయిల్ తేనెటీగని ఏ విధంగా పీలుస్తున్నాయో. ఎందుకంటే మేము ఇక్కడ వచ్చాం కావున తేనెటీగలకి తెలిసిపోయింది అనమాట తేనె తీసేస్తారనేసి, అందుకే ఆయిల్ అనేది పీల్చేసుకుంటున్నారు. ఈ పట్టును అయితే మనం ఇప్పుడు తీసుకుందాము. చూసారు కదండి తేనె అయితే భలే ఉంది, నిగనిగలాడిపోతుంది, బాగా నోరు ఊరిపోతుందిరా, చాలా బాగుంది తేనె అయితే.
కదా, చాలా బాగుంది. ఉంచుదామే.
ఇంకా తీరబా, ఆయిల్ కారిపోతుందా బా?
అయిపోతుంది బా,
ఇక్కడైతే కనిపించట్లేదు, మా బావ అయితే అడ్డుగా ఉన్నాడు కదా,
అడ్డు ఉంది కదా బా,
ఇక్కడ తీయడానికైతే అడ్డుగుంది. చూసారా తేనెటీగలు ఎలా ఉన్నాయి. బావకైతే తేనెటీగ కుడిసిందండి,
ఒకటి కుట్టేసిందిరా.
చాలా బాగుంది. చూసారా ఇంకా లోనికి అయితే ఇదిగో తేనెటీగలు ఎలా అవుతున్నాయి, బాగా తీస్తున్నాడు. చూసారా తేనెటీగలు ఎలా ఉన్నాయి, చిన్నది ఉంది బాగా తీసేది. ఇదండి తేనెటీగలు అయితే లోనికి ఈ విధంగా ఉన్నాయి చూసారా. ఎంత తేనెటీగలు ఈ విధంగా అయితే ఉన్నాయి లోనికి. ఇదిగో మనమైతే ఇంత తీసుకున్నాము, ఇప్పుడు తీసిన తేనె అండి ఇది. చూసారా ఎలా ఉంది, చాలా బాగుంది. ఐలు అయితే చాలా గట్టిగా కూడా ఉంది ఇక్కడ. వీటికైతే మనం తిందాం ఇప్పుడు. చూడు బాగా పడిపోతుంది ఒకటి.
ఇది
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మా బావ అయితే తీసుకెళ్తున్నాడు, చూపించు బా.
కత్తి కత్తి ఇదిగో బా,
మాకు ఇంత తేనె పట్టు ఉండింది. ఇప్పుడైతే మనం ఇది బయట తీసుకెళ్ళిపోదాం, ఇక్కడ ఉంటే ఇంకా మాకు తేనెటీగలు కుడతాయి. కవర్ తీసుకొచ్చి ఉంటే బాగుంటుంటారు బా. బావ అయితే ఇంకా చూస్తున్నాడు, ఇంకా తేనెటీగలు పడుతున్నాయేమో అనేసి. పడుతున్నాయి బా.
లేదు బా.
సరే కదండి మనం తీసుకొచ్చిన తేనె. ఈ తేనెనైతే ఇప్పుడు తిందాము. మామూలు తేనె పట్టు ఉంది కదా, వాటికైతే అలా ఉంచేద్దాము. ఈ ఐలు ఉన్నదాన్ని అయితే తిందాము. ఐలు ఏ విధంగా ఉందో వీటికైతే ఇప్పుడు మనం తిందాము. ఐలు అయితే కారిపోతుంది,
ఎలా ఉందిరా బా?
పోతుంది బా.
బాగా ఓకే,
ఈ తేనెను అయితే మనము ఎప్పుడు తొందరగా తినకూడదండి. ఈ గొంతు ఉంటుందా, గొంతులో పడేస్తే కష్టం అవుద్ది అనమాట. అందుకే ఈ తేనెను అయితే మెల్లగా తినాలి, ఎప్పుడు గాబర పడకూడదు. ఓకేనా? మనం తీసిన తేనెని అయితే మెల్లగా తిని వెళ్ళాలన్నమాట, ఎప్పుడు గాబర పడకూడదు.
చాలా బాగుంది ఇది.
మా బాయ్ తేనె తీసాడు. ఎదురు బాయిలు
ఇదిగో
చూసారు ఎలా ఉంది, ప్యూర్ తేనె అనమాట, ఎటువంటి కల్తీ లేకుండా. ఇది చాలా బాగుంది,
చాలా బాగుంది బా.
కారిపోతుంది, చాలా బాగుంది బా. ఈ సంవత్సరం ఫస్ట్ తినడం బా, ఇది
నేను కూడా బా.
ఈసారి తింటున్నాను ఫస్ట్ తేనె అయితే నేచురల్ అనమాట. మనం అడవికి వచ్చినప్పుడు ఈ విధంగా తీసి తింటాము. ఇవాళ ఈ వీడియో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా మా girijana jeevanam యూట్యూబ్ ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని ఇలాంటి కొత్త కొత్త వీడియోలు అయితే వస్తుంటుంది. ఒక నా రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తేనెట్లోనే పార్ట్ వీడియో అయితే మీకు అతి త్వరలోనే కూడా వస్తుంది పార్ట్ వీడియో. ఆ వీడియో అయితే మిస్ అవ్వకండి, ఆ వీడియో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట, మీకు క్రొత్తగా ఉంటుంది. వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దండి. పార్ట్ టూ కోసం అయితే వెయిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి క్రొత్త వీడియోతో కలుద్దాం. బాయ్.